హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నల్ల పూసల దండ. అదేంటి నల్ల పూసల దండ అని చెప్పేసి ఏదో లాకెట్లో చూపిస్తున్నారు అనుకుంటున్నారు కదా, అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి లాకెట్ కదా, ఇది వచ్చేసి లాకెట్. ఈ సైడ్లో ఉన్న ఈ పీస్లని సైడ్ బిల్లలు అంటారు, బిల్ల పీసులు కూడా అని అంటారు కొన్ని కొన్ని ఏరియాల బట్టి. ఈ పీసులు మనకు వచ్చేసి ఏం చేయాలంటే ఇక్కడ సెట్ చేస్తామన్నమాట. ఇట్లా ఇట్లా సెట్ చేస్తారు. ఈ మధ్యలో ఏమొస్తుంది అని అంటే ఇవి ఎలా చేస్తారంటే ఈ మధ్యలో బ్లాక్ బీడ్స్ వస్తాయి కదా, నల్ల పూసలు. ఇవి మొత్తం నల్ల పూసలతో సహా కావాలంటే మినిమం మనకి 2.5 నుంచి 3 తులాలు కావాలి gold, అవునా? అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఈ లాకెట్ ఉంది కదా, ఈ మధ్యలో నల్ల పూసలు గటాయించిపిస్తారు అనమాట. గటాయించిపోవడం అంటే ఆ బ్లాక్ బీడ్స్ 3 వరుసల బ్లాక్ బీడ్స్ని దారంతో ఎక్కించుకుంటారు. సో ఇంత గ్యాప్లో ఎక్కించుకుంటారు కదా, ఇంత గ్యాప్లో బ్లాక్ బీడ్స్ వస్తాయి. ఆ తర్వాత మనకి ఇది ఒక బిల్లు వస్తుంది. ఈ బిల్ల తర్వాత మళ్ళీ మనకి కొద్దిగా కొద్దిగా డిస్టెన్స్ తీసుకొని ఈ మధ్యలో నల్ల పూసలు కుచ్చుకుంటారు మళ్ళీ దారంలో. అయిపోయిందా? తర్వాత ఇక్కడ ఈ తర్వాత ఈ లెంత్ అయితే ఏదైతే ఉందో అవన్నీ కూడా మన నల్ల పూసలతో గుంజుకోవడం. అంటే ఏంటంటే అది ఎట్లయినా బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కదా మెడ మీదకి. సో మనకు అది ఇక్కడ కనిపించదు. ఇక్కడ మన ఫ్రంట్ మాత్రం ఈ విధంగా gold లుక్ కనిపిస్తుంది. దూరంకి వెళ్ళి చూడడానికైనా బాగానే ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ ఏం చేస్తారంటే ఈ మూడు కలిపి జాయింట్ చేశాను కదా, కనిపిస్తుందా? ఈ మూడు కలిపి జాయింట్ చేశాను. ఎందుకోసం అని అంటే కొంతమంది ఇక్కడ మనకు బ్లాక్ బీడ్స్ వస్తాయి కదా నల్ల పూసలు, వీటి మధ్యలో కూడా ఇలా వేసుకోవచ్చు. ఇవి ఆ నల్ల పూసల మధ్యలో ఇలా వేసుకోవచ్చు మనం. మళ్ళీ ఆ తర్వాత ఇక్కడ కూడా మనం వేసుకోవచ్చు. ఇలా ఇలా బ్లాక్ బీడ్స్ మధ్యలో కుచ్చేసుకొని లాస్ట్కి వచ్చేవరకు మళ్ళీ ఇది వస్తుంది. దీని తర్వాత కొన్ని బ్లాక్ బీడ్స్, తర్వాత పూజలు, దీన్ని బాల్స్ అంటారు, పూజలు అంటారు. దాని తర్వాత మళ్ళీ బ్లాక్ బీడ్స్, దాని తర్వాత లాకెట్. ఇది చూడడానికి కూడా సేమ్ మనకు హెవీ వెయిట్ లాగా కనిపిస్తుంది, ప్లస్ గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది. ఇంకా ఎగస్ట్రా ఉన్నాయి కదా ఇవన్నీ కూడా. ఇక్కడ పైన మొత్తం black beads, only black beads వేస్తే బాగుండదు కాబట్టి అక్కడ మధ్య మధ్యలో కూడా వేసుకోవచ్చు అనమాట. అసలు దీని వెయిట్ ఎంతనో చెప్పాలి అంటే ఈ మొత్తము కలిపి మనకి 15 గ్రామ్స్, అంటే 15 గ్రాములు, ఓన్లీ 15 గ్రాములు వల్ల మనకి ఇవన్నీ కూడా అయిపోయింది, అంటే తులంన్నర. సో తర్వాత మనము ఆ బ్లాక్ నల్ల పూసలు కూడా గోల్డ్లో ఎక్కించుకోవాలి అంటే తర్వాత కూడా మనము వీటిని ఏం చేయకుండా ఓన్లీ ఆ నల్ల పూసలు కూడా గోల్డ్లో ఎక్కించుకునే అవకాశం ఉంటుంది. అందుకే కొళ్ళు పెట్టాం కదా, దీనికి మేము జాయింట్ చేసేస్తాం అన్నమాట. మనకు డబ్బులు ఉన్న తీరు, కొంతమందికి వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ డబ్బులు ఉండవు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఉన్న దాంట్లో సర్దుకోవడం అంటే ఇదన్నమాట. ఫస్ట్ ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడైనా కూడా ఆ నల్ల పూసలకు కూడా సంబంధించి gold ఎక్కించి ఇచ్చి ఇక్కడ జాయింట్ చేస్తాం అనమాట అప్పుడు మేము. సో కంప్లీట్గా మనకి నల్ల పూసల దండ కంప్లీట్గా అయిపోతుంది అప్పుడు. తర్వాత మనకు మెయిన్ వచ్చేసి gold తీసుకున్నామంటే తీసుకున్నాము అని కాకుండా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఇక్కడ హాల్ మార్క్ సింబల్ ఎక్కడ ఉంది, ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఉంది కదా బ్లాక్లో 22 carat 916 BSI hallmark. ఇది కంపల్సరీ మీరు చూసుకోవాలి. మేము ఏదో gold చేసుకున్నాము, ఇది gold ఐటమ్ అని అనుకోకుండా ఫస్ట్ దాని మీద హాల్ మార్క్ సింబల్ ఉందా లేదా అది చూసుకోండి. రేపు పొద్దున మీరు బ్యాంకులో కుదవ పెట్టుకున్నా కూడా మళ్ళీ రీసేల్ చేసుకున్నా కూడా మీకు ఒక న్యాయంగా మీకు అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ 916 స్టాంప్ కనిపిస్తుంది. ఇంకొకటి ఇక్కడ చిన్నగా ప్లేట్ మీద, ఈ ప్లేట్ అనేది మేమే ఇస్తాం అన్నమాట. ఒక వర్కర్ లాగా మా దగ్గర ఈ స్టాంప్ ఉంటుంది, ఈ స్టాంప్ మేమే ఇస్తాము. ఈ స్టాంప్ చూపించి చాలామంది 916 హాల్ మార్క్ అని చెప్తారు, అది నమ్మకండి మీరు. ఇలా కావాలి. ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుందా మీకు? నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను, మీరు జాగ్రత్త పడండి. ఇది ల్యాబ్లో వేస్తారు వాళ్ళు.
ఇది కంప్లీట్గా 916 gold అయితేనే వాళ్ళు ఈ 916 అనే స్టాంపు వేస్తారు. సో ఈ 916 స్టాంప్ కంపల్సరీ చూసుకొని ఐటెం తీసుకోండి. ఎందుకు అంటే మీకోసమే, డబ్బులు వేస్ట్ కాకుండా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.